నాతో పాటు జస్ట్ ఒక ఈ వెంటనే ఒక shopping చేసుకుని వచ్చానమాట. మనకి నిజాంపేటలో weavers mistake saris sale నడుస్తుంది కదా, ఎగ్జిబిషన్. సో అక్కడ నేను పర్చేస్ చేసిన శారీస్ చూపించాలనుకుంటున్నాను. చాలా బాగున్నాయండి శారీస్. నియర్లీ సెవెంటీ థౌసండ్ దాకా అయితే నేను బిల్ చేశాను. అంటే మీరు ఎక్కువ చీరకి అంత పెట్టచ్చు పెట్టకూడదు అనుకుంటారు, బట్ నాకు శారీస్ అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్. నియర్లీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ దాకా అయితే డిస్కౌంట్ దా కూడా వచ్చింది. సో ఖచ్చితంగా ఎవరైతే చుట్టుపక్కల ఉన్నారో నిజాంపేట చుట్టుపక్కల వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. భ్రమరాంబ మల్లికార్జున కళ్యాణ మండపం ఉంది కదా నిజాంపేట, అక్కడ జేఎన్టీయూ మనకి మెట్రో దగ్గర ఉంది సేల్. బ్యానర్స్ అవన్నీ కూడా పెట్టారు. చాలా చాలా మంచి శారీస్ ఉన్నాయి. సేల్ మనకి నైన్టీ ట్వంటీ ట్వంటీ వన్ ఈ త్రీ డేస్ అయితే జరుగుతుంది. ఉదయం టెన్కి స్టార్ట్ అవుతుంది అనుకుంటా. నేనైతే నైన్ ఓ క్లాక్కే అక్కడికి వెళ్ళిపోయాను. అక్కడైతే నేను పర్చేస్ చేసిన శారీస్ అవన్నీ మీతో ఇప్పుడు నేను చూపిస్తాను లైవ్లో. వీడియో కూడా షేర్ చేస్తాను, జస్ట్ ఒక ఎలా ఉంది ఏంటి అన్న ఇన్ఫర్మేషన్ కోసమే. ఇప్పుడు కొత్తగా ట్రెండ్గా జరుగుతున్న శారీస్ అవి కూడా మీకు తెలుస్తాయి కాబట్టి ఈ లైవ్ అయితే ఇందుకు నేను స్టార్ట్ చేశాను. సో ఇమీడియట్గా నాకు ఆలోచన వచ్చింది, సో వెంటనే లైవ్ స్టార్ట్ చేశాను. ఎవరైతే లైవ్ చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎవరైనా కామెంట్స్లో మాట్లాడినా నేను మీతో మాట్లాడతాను. ఒక్కసారి ఎవరైనా లైవ్ చూస్తే వాళ్ళందరికీ హాయ్. అదండి. సో చెప్పాను కదా సెవెంటీ థౌసండ్ దాకా బిల్ చేశాను. నీకు డబ్బులు ఎక్కువ ఉన్నాయని ఎక్కువసార్లు చెప్తున్నా అనుకోకండి, జస్ట్ చెప్తున్నాను అంతే. ఇప్పుడు మనకి బాగా ట్రెండ్ అవుతున్న ఇన్స్టాగ్రామ్ కలర్ ఆరెంజ్ అందరికీ తెలిసే ఉంటుంది. చాలా ఆరెంజ్ శారీస్ మనకి గద్వాల్లో వాటిల్లో వింటేజ్ లుక్లో ఇవన్నీ బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో ఆరెంజ్ శారీస్ కోసం బాగా వెతుకుతున్నాను. నేను ఫస్ట్ ఈ saree తీసుకున్నాను అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది, కొంచెం లైట్ వెయిట్గా కూడా ఉంది. ఈ saree పేరైతే మష్రూ సిల్క్ అండి. మష్రూ సిల్క్ saree నియర్లీ మనకి ఎయిటీ టు నైంటీ దాకా డిస్కౌంట్ కూడా వస్తుంది ఎవ్రీ saree మీద. మ్యాక్సిమం అంటే సెలెక్ట్ చేసుకున్న saree బట్టి ఉంటుంది. ఈ ఆరెంజ్తో అయితే మనకి M R P five thousand nine hundred ఉంది, బట్ మనకు వచ్చింది టూ థౌసండ్ నైన్ హండ్రెడ్. కంప్లీట్గా ఇలా ఆరెంజ్లో ఉంటుంది. మనకి ఆరెంజ్ ఫ్రూట్ ఉంటుంది కదా, ఆ కలర్లోనే ఉంది. చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. ఈ అంచు అయితే ఇలా వచ్చింది. సో మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. అంచు అయితే ఇలా వచ్చింది. ఇది కూడా గోల్డ్ ఆ టైప్లో వచ్చింది అనమాట. మనకి పళ్ళు కూడా ఇలాగే వస్తుంది. చాలా బాగుంది saree అయితే. Nearly seven hundred to eight hundred grams దాకా ఉంటుంది. కొంచెం బాగా సన్నగా కనిపించాలి, సన్నటి ప్లీట్స్, లైట్ వెయిట్ యూజ్ చేయాలి అనుకుంటారు కదా శారీస్, ఆఫీస్ వేరు, అలాంటి వాటికి చాలా బాగుంటుంది. దీనికి మనము గోల్డ్ జ్యువెలరీ కానీ లేదా యాంటిక్ అలాంటివి వేసుకున్నా బాగుంటుంది.
మంచి లుక్ అయితే వస్తుంది. ఆఫీస్కి కానీ ఇప్పుడు వచ్చే పండగలకి కానీ ఖచ్చితంగా ఇలాంటి శారీస్ అయితే యూజ్ చేయొచ్చు. ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ది two thousand nine hundred change పడింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ saree అండి. ఇది సెమీ గద్వాల్ saree, కలనేత. కలనేత అంటే నాకు తెలుసు, అందరికీ తెలిసే ఉంటుంది. ఒక డ్యూయల్ టోన్ ఉంటుంది కదా, అది కిందేమో dark coffee brown colour border వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. సెమీ గద్వాల్లో వచ్చిందనమాట. వింటేజ్ లుక్కి చాలా బాగుంటుంది. దీనికి మనము మంచి జిలేబీ నెక్లెస్ వేసుకుని, హై నెక్ వాడిచ్చిన బ్లౌజ్ వేసుకుని, జస్ట్ ప్యాటర్న్ పెట్టించుకోవాలి. మగ్గం కాకుండా ప్యాటర్న్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. దీనికి ఇప్పుడు కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ కూడా ట్రెండ్ అవుతున్నాయి కదండి. కింద లోటస్ వచ్చి అది కూడా చాలా బాగుంటుంది. దీని ఎంఆర్పి అయితే four thousand five hundred, after discount nineteen హండ్రెడ్కి వచ్చింది ఈ saree. సో శారీస్ అన్నీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. జస్ట్ ఫస్ట్ అయితే నేను ఏమేమి పర్చేస్ చేశానో చూపిస్తున్నాను. నెక్స్ట్ బ్లాక్. బ్లాక్ అందరికీ నచ్చకపోవచ్చు, బట్ నాకు బ్లాక్ ఫేవరెటిజం ఎక్కువ, అందుకే నేను ఇది తీసుకున్నాను. ఇది బెనారసి కథాన్ సిల్క్. మొత్తం saree అంతా మనకి టైగర్స్ వస్తుంది. టూ కలర్స్లో వస్తుంది అనమాట. ఒకటి సిల్వర్, ఇంకోటి గోల్డ్. మొత్తం saree అంతా ఇలాగే వస్తుంది. కిందేమో ఇలా బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి కొంచెం కాపర్ ఆ టోన్ ఆ టైప్లో వస్తుంది అనమాట. మొత్తం saree అంతా బ్లాక్లోనే ఉంటుంది. చాలా బాగుంటుందండి saree. దీనికి కూడా మనము బ్యాక్ హైనెక్ పెట్టించి ఈ టైగర్ ఏదైతే ఉందో అది మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకుంటే చాలా అందంగా వస్తుంది. దీనికి ఆక్సిడైజ్డ్ కానీ స్టేట్మెంట్ జ్యువెలరీ కానీ చాలా మంచి లుక్ వస్తుంది. ఈ స్టేట్మెంట్ జ్యువెలరీ కూడా స్టేట్మెంట్ జ్యువెలరీ ప్లస్ బెల్ట్, ఏదైనా మంచి బెల్ట్ పెట్టామంటే మంచి ఫ్యూజన్ లుక్ వస్తుంది. ఎవరైనా ఫ్యూజన్ అలా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు అలాంటి లుక్ అయితే ట్రై చేయొచ్చు. దీని ప్రైస్ యూజువల్లీ మనకి అన్ని ఎంఆర్పీస్ అయితే చాలా ఎక్కువే ఉన్నాయి. మనం బయట షాప్స్లో వాటిల్లో చూస్తూనే ఉంటాం కదా. Five thousand five hundred M R P, after sixty five sixty five percent discount nineteen twenty ఫైవ్కి వచ్చింది. నాకు ఈ మషూ ఈ సిల్క్ ఖతాన్ సిల్క్ ఉంది కదా, ఇది సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్కి వచ్చింది after sixty five percent discount. ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళందరికీ హాయ్.
అదంతా తెలియట్లేదు ఏంటమ్మా?
సో నెక్స్ట్ ఈ saree అండి. ఇది కూడా ఆరెంజ్. ఇది కంచిపట్టు చీర, చాలా బాగుంది. కొంచెం ఆరెంజ్ అని చెప్పలేము, కనకాంబరం కలర్ వచ్చింది విత్ గ్రీన్ బార్డర్. ఇది కూడా మంచి ట్రెడిషనల్ వైబ్ ఉంటుందండి saree. మనకి బాటిల్ గ్రీన్ కలర్ కింద అంచు, పైనేమో ఇలా ఆరెంజ్ కలర్ చిన్న చిన్న బూటీస్తో వచ్చింది. చాలా క్యూట్గా ఉంటుంది saree. దీనికి మంచి గోల్డ్ జ్యువెలరీతో పేర్ చేసి మంచి జడగంట్లు, జడ ఇలా వేసుకుంటే మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. దీని ఎంఆర్పి, ఇది సెమీ కంచిపట్టు, M R P five thousand five hundred, after fifty four to fifty five percent discount two thousand five hundred అయితే పడింది ఈ saree. సెమీ కంచిపట్టు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇంకా చాలా పర్చేస్ చేసామండి. ఇది మంగళగిరి పట్టు saree, వైట్ ఇంకా లెమన్ ఎల్లోతో వస్తుంది. మనకి లెమన్ ఎల్లో కలర్ కొంచెం రేర్గానే దొరుకుతుంది. దొరికినప్పుడు తీసుకుంటే బెటర్ లెమన్ ఎల్లో. ఇది మనకి వైట్ చాలా లైట్ వెయిట్లో ఉందండి. నియర్లీ ఒక five hundred six hundred grams దాకా ఉంటుంది. దీని M R P fifteen hundred, after forty percent discount nine హండ్రెడ్కి వచ్చింది. సో మొత్తం లెమన్ ఎల్లో, లోపల పళ్ళు అయితే కంప్లీట్ ఎల్లో వస్తుంది. ఇందులో ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, వైట్, దానికి ఇంకా రెయిన్బో కలర్స్ ఇలా ఉన్నాయి. నేనైతే ఓపెన్ చేసి మళ్ళీ చూపిస్తాను. నెక్స్ట్ ఇది అవుట్లైన్ ప్రింట్ కలంకారీ శారీస్ కూడా మనకి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో ఇది బ్లాక్ అండ్ వైట్ మొత్తం ఇలాగే వస్తుంది. అవుట్లైన్ ఫిష్ డిజైన్తో వచ్చింది, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఈ ఫిష్ డిజైన్ ఇంకా మనకి లోటస్ ఇలా ఫ్లవర్స్తో వచ్చింది అనమాట. ఇది నాకు ఎంఆర్పి అయితే fourteen twenty, after discount four twenty five రూపీస్కి వచ్చింది. saree కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. దీనికి మనము ఏదైనా జస్ట్ హెవీ ఇయర్ రింగ్స్ పెట్టినా అలా పెట్టినా బాగుంటుంది. డైలీ ఆఫీస్ వేర్కి వాటికి కూడా చాలా అందంగా ఉంటుంది saree. సన్నటి ప్లీట్స్ వస్తాయి, అంత చాలా సాఫ్ట్గా ఉంది కాబట్టి మనకి సన్నటి ప్లీట్స్ వస్తాయి. నెక్స్ట్ ఈ saree అండి, పింక్ కలర్, కొంచెం ఇక్కత్ డిజైన్లో వస్తుంది. అందరికీ తెలిసే ఉంటుంది, నాకు తెలిసి కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఎలిఫెంట్ అలా వచ్చింది. పింక్ కలర్ saree అనమాట, విత్ గ్రీన్ కలర్ పెద్ద బార్డరే వచ్చింది దీనికి. దీని ఎంఆర్పి అయితే ఫస్ట్ దీని saree పేరు అయితే ఫ్యా ఇది నార్మల్ ఫ్యాన్సీ saree అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ది సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ డిస్కౌంట్తో వచ్చిందనమాట. ఫ్యాన్సీ saree డైలీ వేర్కి కానీ చిన్న చిన్న తాంబూలాలకి వాటికి వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాటికి మనము యూస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది saree, చాలా లైట్ వెయిట్గా ఉంది. డైలీ వేర్కి ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది ఒక ఫ్యాన్సీ saree అండి. ఇదైతే అసలు చేతిలోంచి జారిపోతున్నట్టు అంత సాఫ్ట్గా ఉంది saree. saree అంతా మనకి ప్యారెట్స్ ఇలా డిజైన్తో వస్తుంది. క్రీమ్ కలర్ విత్ స్కాలప్ డిజైన్తో వస్తుంది అనమాట కింద.
ఇది ఫ్యాన్సీ saree. Saree మొత్తం ఇలాగే ఉంది. దీని దీని పేరు గ్లాసీ టిష్యూ అట. Six thousand five hundred M R P, after discount two thousand five హండ్రెడ్కి అయితే వచ్చింది. దీని పేరు గ్లాసీ టిష్యూ. సో చూస్తే మీరు కొంచెం షిమరీగా ఉంది. నైట్ టైం పార్టీస్కి కానీ, కాక్టైల్ పార్టీస్కి కానీ అలాంటి వాటికి బాగుంటుంది. రిసెప్షన్స్కి వాటికి కూడా మంచి లుక్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ నాకు తెలిసి ఇది అందరికీ ఇష్టం ఉంటుంది బాగా. ఇదేంటో మీరే గెస్ చేయండి. ఈ saree బాగా ట్రెండ్, చాలా లైట్ వెయిట్, చాలా సింపుల్, బట్ ప్రైస్ మాత్రం కొంచెం. Ear rings super open ear rings ఇగోండి, బటర్ఫ్లై ఇయర్ రింగ్స్ ఏఎంబి మాల్లో తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. చాలా సింపుల్గా ఉన్నాయి. అక్కడ ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. ఇగోండి, ఈ saree అయితే ప్యూర్ మైసూర్ క్రేప్ saree అండి. Seven thousand five hundred M R P, after discount twenty one percent discount పడింది, ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్. ఇది కొంచెం నేను తీసుకున్న వాటిలో ప్రైసీ, బట్ వర్త్ it అండి saree. ఓపెన్ చేసి ఇయర్ రింగ్స్ చూపించాలా? ఒక్క నిమిషం. సో ఇయర్ రింగ్స్ చూసారా అండి? ఎవరికైతే శారీస్ ఇంట్రెస్ట్ ఉందో, మరీ అంత బ అంత కాస్ట్ పెట్టి కొనలేమనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళొచ్చండి weavers ఎగ్జిబిషన్కి. చాలా వర్తీ ఉంది. వాళ్ళకు కూడా చాలా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది వీవర్స్కి. మ్యాక్సిమం శారీస్ అని వీవింగ్లో అయితే చాలా బాగుంటాయి. అందరికీ తెలిసిన విషయమే. నేనైతే మ్యాక్సిమం వీవ్ చేసినవే ఎక్కువ తీసుకుంటాను. అవి కొంచెం లైఫ్ ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది. బ్యాక్ చూపించు ఇయర్ రింగ్, ఒక్క నిమిషం. ఇగోండి, జస్ట్ ఇలా వస్తుంది. నార్మల్ ఇయర్ రింగ్స్కి పెట్టుకుంటాం కదా అలాగా చిన్నది. స్క్రూ బ్యాక్ అయితే కాదు, పుష్ బ్యాక్.
సో ఇది ఇంకో saree అండి. ఇది ఇలా మొత్తం కట్టేసి ఉంది, నేను చూపిస్తాను. కొంచెం హెల్ప్ తీసుకుని బ్యాక్ వ్యూలో కూడా మీకు అన్ని శారీస్ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇదైతే గద్వాల్ కాటన్ సిల్క్ అండి. Three thousand five hundred M R P, seventeen నైంటీకి అయితే వచ్చింది. ఇది గద్వాల్ కాటన్ సిల్క్. మనకి ఒరిజినల్ గద్వాలు అవైతే కొంచెం ప్రైసీగా పడతాయి. సో ఖచ్చితంగా ఇలా ఆఫర్ వచ్చినప్పుడు తీసుకుంటేనే బెటరు. మ్యాక్సిమం ఎన్ని వీలైతే అన్ని. నేనైతే నైన్ ఓ క్లాక్కి వెళ్ళానండి అక్కడ, టెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేశారు. సో టక టక ఫార్టీ మినిట్స్లో అయితే shopping అయిపోయింది. ఇప్పుడు next silk mark certified saris ఒక రెండు తీసుకున్నాను నాకు, మా పిన్నికి. ఇది నేను తీసుకున్న ఫస్ట్ saree. కొంచెం డార్క్ స్కై బ్లూ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్తో వచ్చింది ఈ saree. కొంచెం వెయిట్ అయితే ఉంది. ఇది కంప్లీట్ కంచిపట్టు చీర. ఇంకా నేను అక్కడ ఒక saree చూసాను, నియర్లీ వన్ ల్యాక్ చేంజ్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ ఆ ప్రైసింగ్ అయితే ఉంది. తీసుకోవాలనుకున్నా కానీ బట్ నాకు ఇప్పటికే బడ్జెట్ ఎక్కువైపోయింది. ప్లస్ అలాంటి మోడల్ ఆల్రెడీ నాకు నల్లా విజయ్ గారు పంపించారు. సో నేను అదైతే తీసుకోలేదు. దీని ఎంఆర్పి అయితే సిక్స్టీన్ థౌజండ్ ఉంది, but after discount six five ఆ చేంజ్ అయితే పడింది saree. Saree అయితే చాలా బాగుంది. మంచి డార్క్ స్కై బ్లూ కలర్లో వస్తుంది, కిందేమో పర్పుల్. ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఇంకోటి మా పిన్ని గారికి తీసుకున్నాను. ఇదైతే కొంచెం ఇది కూడా ప్యూర్ కంచిపట్టు అండి. గోల్డ్ విత్ బాటిల్ గ్రీన్ బార్డర్తో వస్తుంది. మొత్తం ట్రెడిషనల్ ట్రెడిషనల్ కలర్ ఇది. అది తెలిసే అందరికీ పెళ్ళప్పుడు ఇలాంటప్పుడు ఇలాంటి చీరలు ఉంటాయి. బాటిల్ గ్రీన్ కొంచెం పెద్ద అంచు వచ్చింది. ఇప్పుడు ట్రెండ్ కదా మనకి పెద్ద అంచు, పెద్ద అంచు మోడల్లో వచ్చింది. ఇది కూడా సేమ్ అంతే రేంజ్లో పడింది. రెండు ఒకటేలా పడ్డాయి శారీస్. ఇవండి నేను పర్చేస్ చేసిన శారీస్ అయితే. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు లైవ్ ఎలా అనిపిస్తుంది, నచ్చిందా లేదా, తీసుకున్న శారీస్ బాగున్నాయా లేదా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. లైవ్లో కూడా మీరు ఎవరైనా మాట్లాడండి, చూస్తున్నారో లేదో తెలుస్తుంది. జస్ట్ జస్ట్ ఫర్ ఫన్ అయితే నేను ఈ లైవ్ అనేది చేస్తున్నాను. తీసుకున్నవి ఏంటి, వర్త్ ఇట్టా కాదా, మీరు వెళ్ళి తీసుకోవచ్చా లేదా అన్న దాని మీదే. సో weaving .mistake అన్నారు కానీ అక్కడైతే నాకేమీ అనిపించలేదు. ఇప్పుడు ఓపెన్ చేసి నేను కూడా మీతో పాటే చూస్తాను. మీరు కూడా లైవ్ చూడండి, హాయ్ చెప్పండి. ఎవరైనా చూస్తే ఖచ్చితంగా అందరికీ పెద్ద హాయ్, లైక్ చేయండి.
అయ్యో! ఇప్పుడు మాట్లాడు.
Oh no voice, thank you అండి చెప్పినందుకు. మ్యూట్లో ఉంది, నేను చూసుకోలేదు. సో ఇదండి saree, Mysore crepe silk saree. చాలా ట్రెండింగ్. ఎవరో ఇన్ఫ్లుయెన్సర్ కూడా కట్టుకున్నారు. నేను ఆ పేరు నాకు గుర్తుకు రావట్లేదు. తను శ్రీమంతం వీడియోకి ముందు తయారవుతున్నప్పుడు ఎప్పుడో కట్టుకున్నారు ఆవిడ. ఆ saree అనమాట ఇది. ఇది మా అమ్మమ్మ గారికి కూడా ఉండేది, బట్ ఆ saree పాడైపోయింది.
Same colour.
తర్వాత నాకైతే ఇక్కడ దొరికింది, సో వెంటనే తీసేసుకున్నా. సేమ్ కలర్ సేమ్ డిజైన్, ఇంకొంచెం డార్క్ ఉందనుకుంటా అమ్మమ్మ గారిది. సో మొత్తానికైతే saree ఇది ఇంత సింపుల్గా ఉంటుంది. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా మనం కట్టుకోవచ్చు దీన్ని. దీనికి మనం గోల్డ్ జ్యువెలరీ పేర్ చేసినా ఎలా చేసినా బాగుంటుంది. డైలీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. దీని ఎంఆర్పి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, మన మనకి ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్కి వచ్చింది. నేను వెతకలేదో మరేంటో తెలీదు, ఫస్ట్ టైం దొరికింది, సో తీసేసుకున్నా. ఇక్కడైతే నాకు ఎక్కడ మిస్టేక్ అయితే కనిపించలేదు. ఏంటి ఇలాగా పిచ్చి పిచ్చి చేసింది అనుకోకండి, తర్వాత మడత పెట్టుకుంటాను. తర్వాత ఇది గ్లాస్ టిష్యూ saree, చెప్పాను కదా ఇందాక, సేమ్ గ్లాస్ లుక్లోనే ఉంది. దీనికి థ్రెడ్స్ క్రీమ్ కలర్ అండి ఇది. ఇది cream colour, scallop design, light వెయిట్లో ఉంది. ఇలా వస్తుంది saree. ఇది మనము ఓపెన్ పళ్ళు ఓపెన్ పళ్ళు కూడా బాగానే ఉంటుంది. ఏదైనా డిఫరెంట్ లుక్గా కూడా ట్రై చేయొచ్చు. Saree fall drape, different different drapes ఉంటాయి కదా, అలా మనం అన్నీ ట్రై చేయొచ్చు.
ఇప్పుడు చెప్పు.
మనకి ఇలా ప్యారెట్స్ డిజైన్తో వస్తుంది. చీర అంతా ఇలాగే ఉంది, చాలా బాగుంది. ఇక్కడ కూడా నాకైతే ఇక్కడ weaving .mistake అయితే ఏం కనిపించలేదు, చాలా పర్ఫెక్ట్గా ఉంది saree. దీనికి మంచి స్లీవ్లెస్ బ్లౌజ్, కొంచెం ట్రెండీగా తయారవ్వాలి అంటే మాత్రం చాలా బాగుంటుంది. రిసెప్షన్ లుక్కి కానీ నైట్ పార్టీస్కి బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఎక్కువ హెవీ హెవీగా కట్టుకోవడం నచ్చదు, బట్ మంచి క్లాస్ లుక్ రావాలి, మాస్గా ఉండాలి, ఇలా డిఫరెంట్గా ఫీల్ అవుతారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది గ్లాస్ టిష్యూ saree అయితే. ఇది నార్మల్ ఫ్యాన్సీ saree అండి. ఇది normal fancy saree, pink and green మోడల్తో వస్తుంది మనకి. ఇది గ్రీన్ మనము బాటిల్ గ్రీన్ అయితే కాదు, కొంచెం దానికన్నా తక్కువ కలరే వచ్చింది. పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఈ ఫ్యాన్సీ saree బార్డర్ ఏమో గ్యాప్ గ్యాప్ బార్డర్ వస్తుంది అడుగున. ఇదండి saree. ఇది నార్మల్ ఫ్యాన్సీ saree, రెగ్యులర్ వేర్కి వాటికి చాలా బాగుంటుంది. చిన్న చిన్న పేరెంటాలు వాటికి ఉంటాయి కదా, వాటికి కూడా ఇన్స్టెంట్గా ఇలా వేసుకుని వెళ్ళొచ్చు అన్న saree ఇది కూడా. సో లైవ్ చూసిన వాళ్ళందరికీ హాయ్ అండి, thanks live చూసి సపోర్ట్ చేస్తున్నందుకు. ఎలా అనిపిస్తున్నాయి, ఏ చీరలు బాగున్నాయి అది కూడా నాతో లైవ్లో షేర్ చేసుకోండి. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఫ్యాన్సీ శారీయే. దీని పేరు యా ఇది కూడా ఫ్యాన్సీ శారీయే, ఫోర్టీన్ ట్వంటీ ఎంఆర్పి. మనకి బ్లాక్ అండ్ వైట్ బార్డర్ వస్తుంది కదా ఆ శారీస్, కలంకారీ డిజైన్. ఫిష్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే నాది మీనరాశి కాబట్టి ఫిష్ సెలెక్ట్ చేసుకున్నాను అంతే. ఏదైనా డిఫరెంట్గా ఫిష్ అంటే నాకు ఇందులోనే కనిపించింది, సో ఇది తీసుకున్నా. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది చూడండి మీరు, ఎంత మనం ఈజీగా ఇలా బ్యాగ్లో కూడా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, అంత సాఫ్ట్గా ఉంది saree. ఆఫీస్ వేర్కి ఇలా వర్షాలు పడుతున్నప్పుడు అలాంటప్పుడు కూడా ఇలా సింపుల్ సింపుల్గా ఇంత సాఫ్ట్గా వేసుకోవచ్చు కదా, అలా ఈ saree వేసుకోవచ్చు.
పళ్ళు చూపించు.
సో దీని పళ్ళు ఇలాగే వచ్చిందండి, కంప్లీట్ ఫిష్ కంప్లీట్ ఫిష్ డిజైన్తో వచ్చింది. సో ఇక్కడ శాంపుల్ది కూడా ఉంది, ఇలా వస్తుంది saree కట్టుకుంటే బాగుంది saree. ఇది మంగళగిరి పట్టు చీర, చాలా ఇది కూడా లైట్ వెయిట్లో అండి. యూజువల్లీ మనకి పట్టు చీరలు కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా, ఈ మంగళగిరి పట్టు అయితే చాలా లైట్ వెయిట్లో ఉంది. మనకి క్రీమ్ వైట్ అనుకోవచ్చు, వైట్ లెమన్ ఎల్లో కాంబినేషను. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. కంప్లీట్ వైట్, దానికేమో different different rainbow colour lines, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. దీని ఎంఆర్పి ఫిఫ్టీన్ హండ్రెడ్, మనకి నైన్ హండ్రెడ్కి వచ్చింది. సో దీని పళ్ళు ఇదంతా ఇదంతా ప్లెయిన్, కావాలంటే నచ్చితే దీని మీద మనము పెయింటింగ్ వేసుకోవచ్చు.
బాపు గారి బొమ్మ ముగ్గేస్తున్నట్టు అలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. మనకి పళ్ళు అయితే ఇలా కంప్లీట్ బ్రైట్ లెమన్ ఎల్లో వస్తుంది. లెమన్ ఎల్లో యూజువల్లీ ఎక్కువ దొరకకపోవచ్చు, ఇందులో అయితే లెమన్ ఎల్లో వచ్చింది. మనకి ఇక్కడ అడుగున లైట్ లెమన్ ఎల్లో వచ్చింది కదా, లోపల పళ్ళు అయితే డార్క్ లెమన్ ఎల్లో వచ్చింది. ఇది ఒక saree. ఇది ఇందాక చెప్పాను కదా, ఆరెంజ్ కనకాంబరం రంగు చీర విత్ డార్క్ బాటిల్ గ్రీన్. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. పింక్ గ్రీన్ ఎలాగో ఇది కూడా అంతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్. చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వచ్చాయి మనకి. లోపల అయితే ఇలా డార్క్ బాటిల్ గ్రీన్తో పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. సో ఇది దీనికి కూడా నాకైతే ఎక్కడ మిస్టేక్స్ ఏం కనిపించలేదు, వర్త్ it ఇది కూడా. లైవ్ చూసిన వాళ్ళందరికీ హాయ్ అండి. సో ఇది బ్లాక్ saree, యానిమల్ ప్రింట్తో వస్తుంది. ఎవరికైతే యానిమల్ ప్రింట్ అభ్యంతరం లేదో అలాంటి వాళ్ళు ఇలాంటి వాటికి వెళ్ళొచ్చు. మష్రూ ఖతాన్, సారీ బెనారసి ఖతాన్ saree ఇది. దీన్ని మొత్తం ఇలాగే వచ్చింది. లోపల పళ్ళు ఒకసారి చూపిస్తాను. పళ్ళు అయితే ఇలా వచ్చింది, కొంచెం కాపర్ కలర్ ఆ టైప్లో వచ్చింది. నెక్స్ట్ సెమీ గద్వాల్, ఇది బ్లూ అండ్ గ్రీన్ కలనేత కలర్, కిందేమో డార్క్ కాఫీ బ్రౌన్ కలర్. ఇది కూడా మంచి వింటేజ్ లుక్ అయితే వస్తుంది. గద్వాల్లో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా ఇలాంటి శారీస్కి అయితే వెళ్ళొచ్చు. దీని పళ్ళు ఎలా వచ్చిందంటే ఇలాగ వచ్చింది, మొత్తం కాఫీ బ్రౌన్ కలరు. ఇది కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి. కల్నేత కలర్ కాబట్టి చాలా బాగుంటుంది. దీనికి జస్ట్ ప్యాటర్న్ పెట్టి బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది మగ్గం కన్నా. ఎందుకు అంటే మనకు ఆల్రెడీ ఇక్కడ ఇలాగ కొంచెం గాడిగా ఉంది కాబట్టి మనం ప్యాటర్న్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఆరెంజ్ ట్రెండ్ కాబట్టి ఇందాక నుంచి చెప్తున్నట్టు ఇది ఆరెంజ్ saree.
పళ్ళు
ఇది కూడా చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్లో ఉంది. అన్నీ బాగుంది బాగుంది అంటున్నా అనుకుంటున్నారా?
పళ్ళు
అన్నీ అలాగే ఉన్నాయి, ఒకదాని మించి ఒకటి ఉంది, చాలా బాగున్నాయి.
అక్కడ కూడా సేమ్ చూసి తీసేసుకున్నారు.
సో మమ్మీ వెనకాల చెప్తున్నారు, అక్కడ కూడా సేమ్ నేనే ఫస్ట్ బిల్ చేస్తాను కాబట్టి ఏ చీరలు ఎక్కడ దొరికేది ఎక్కడ దొరికాయని అందరూ సేమ్ అలాంటివే సెలెక్ట్ చేసుకున్నారు. సో మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి, నచ్చుతాయి. ఎలాగో బతుకమ్మ అవి కూడా వస్తున్నాయి కదా, సో దానికి కూడా తీసుకోవచ్చు. ఇది పళ్ళు.
ఇదండి ప్యూర్ కంచిపట్టు saree. బాగా ట్రెండ్ అవుతుంది కంచిపట్టు. ప్యూర్ అంటే కొంచెం వెయిట్ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇందులో లైట్ వెయిట్ కూడా ఉంటాయి. ఇది మనకి పెద్ద బార్డర్తో వస్తుంది. యాక్చువల్లీ దీనికన్నా ముందు ఇంకొంచెం లైట్ స్కై బ్లూ చూసాను, దానికి పింక్ కాంబినేషన్ వచ్చింది అనుకుంటా. బట్ దానికన్నా ఇది ఎక్కువ లాగింది. సో ఇది తీసుకున్నాను అనమాట. I think ఇది పర్పుల్ కలర్ అనుకుంటా. ఇది వచ్చింది మనకి పళ్ళు. సో saree అయితే ఫుల్ హెవీ saree అండి. దగ్గర రిలేటివ్స్ పెళ్ళిళ్ళు, ఏమైనా ఫంక్షన్కి అలాంటి వాటికైతే ఖచ్చితంగా వేసుకుని వెళ్ళొచ్చు. దీనికి కూడా ప్యాటర్న్ బ్లౌజ్ కానీ మగ్గం చేయించుకున్న ఫైన్. బట్ నేను ఏదైనా కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తున్నాను. ఈ ఎల్ఈడి బ్లౌజ్ అలాగే ఏమైనా కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తున్నాను ఎల్ఈడి లాగా. ఇది నా saree అండి. saree అయితే వెయిట్ ఉంది, ఇంత పెద్ద బార్డర్తో వస్తుంది. ఈ బార్డర్ అంతా పెట్టి హ్యాండ్ కుట్టించుకున్న చాలా బాగుంటుంది. ఇది ఇంకోటి కొంచెం లెమన్ ఎల్లో ఎల్లో ఆ కలర్లో ఉంది saree. మంచి బ్రైట్గా ఉంది saree. దీనికి మనకి డార్క్ బాటిల్ గ్రీన్తో వచ్చింది కాంబినేషన్. ఇది కూడా ప్యూర్ కంచిపట్టు saree. దీనికి ఇలా వచ్చింది పళ్ళు, డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది. ఇది weaving .mistake అని పెట్టారు కానీ ఎక్కడైతే వీవింగ్ మిస్టేక్స్ నాకేం కనిపించలేదు. శారీస్ అయితే పర్ఫెక్ట్గా బాగున్నాయి. ఇది గద్వాల్ కాటన్ సిల్క్ saree. ఇంకోటి ఇలా ఉంది, కొంచెం గ్రే అనుకుంటా ఈ కలరు, దానికి డార్క్ బ్రౌన్ వచ్చింది. ఇదండి saree. ఇది పళ్ళు. saree అయితే చాలా బాగుంది. ఇది పెద్ద చిన్ననే కాదు, ఎవరైనా వేసుకోవచ్చు ఈ శారీస్. నేను సెలెక్ట్ చేసుకున్నవి అయితే జ్యువెల్ పర్పస్ అలా ఉండేటట్టు అయితే బాగుంటుందని అలా తీసుకున్నాను అనమాట. సో ఇవి నేను తీసుకున్న శారీస్ అయితే. మొత్తం మ్యాక్సిమం బిల్ అంతా చేసి విత్ ఇన్ థర్టీ మినిట్స్లో shopping కంప్లీట్ చేసుకుని వచ్చేసాను. సో ఎలా అనిపించింది ఏంటి shopping మేళా, వీటికి ఎలాంటివి బాగుంటాయి, మీకు వీటిలో ఏవి ఎక్కువ నచ్చాయో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటే దానికి keep watching. Thank you, bye. ఇప్పటిదాకా లైవ్ చూసిన వాళ్ళందరూ కూడా పెద్ద thanks.
ఎక్కడ ఆపాలో కూడా మర్చిపోయాను.